హాయ్! ఈరోజు సండే స్పెషల్ అని మా బుడ్డుకి ఇష్టమని, వాడు సరిగ్గా అన్నం తినట్లేదని చెప్పి మా అత్తయ్య గారు chicken pachadi అయితే చేయమన్నారు. పచ్చడి చేసింది, రెసిపీ మొత్తం చేసింది నేనే, కానీ చివరికి బాక్స్‌లో సర్ది చక్కగా మా అందరికీ లాస్ట్‌లో పచ్చడి అంతా సర్దేసిన తర్వాత చివర్లో గోరు ముద్దలు పెడతారు చూడండి. ఆ ఆనందకరమైన ఘట్టం అయితే నేను ఈరోజు చూసేసానండోయ్ మా అత్తగారితో. ప్రేమాభిమానాలు అంటే పెద్ద పెద్ద మేడల్లోనో, మిద్దెల్లోనే లేవండి. చిన్న ఇంట్లో అయినా అందరూ కలిసి ఎటువంటి అరమరికలు లేకుండా ఎంతో ఆనందోత్సాహాలతో ఇలా కలిసి భోంచేయడం. మా అత్తయ్య గారు చూడండి, ఎంతో ప్రేమతో చివరిగా మిగిలిన పచ్చడిలో అందరికీ పొద్దున మిగిలిన అన్నం తీసుకొచ్చి కలిపి ఎంతో ప్రేమతో తినిపించారు. ఇలాంటివి మన బామ్మలు పాతకాలంలో చేసేవారు కదా! నాకు మా అమ్మమ్మ చివర్లో ఇలా ముద్దలు కలిపి తినిపించేది. వంకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి ఇలాంటివి కలిపినప్పుడు. ఆ సన్నివేశాలన్నీ నాకు గుర్తొచ్చేసాయి. చిన్నప్పటి జ్ఞాపకాలు, అమ్మమ్మ తాత దగ్గర పెరిగిన ఆ ప్రేమాభిమానాలు మొత్తం గుర్తు తెచ్చేసారండి మా అత్తయ్య నాకు. సిటీల్లో జాబ్ చేస్తూ ఇలాంటివి ఎంతమంది పేరెంట్స్‌తో ఉన్న అటాచ్‌మెంట్స్ మిస్ అవుతున్నారు. ఇలా ఆనందోత్సాహాలతో కలిసి భోంచేయడం పండక్కి, పబ్బానికి అయినా జరుగుతున్నాయా? మీలో ఎంతమంది ఇది ఎక్స్‌పీరియన్స్ చేశారు?